హాయ్ అండి, ఇవాళ ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ చారు కాస్తున్నామండి. ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నామండి.
తర్వాత
ఇప్పుడు తాలింపులు వేసుకుంటున్నామండి.
చెప్పు.
వెల్లుల్లిపాయ,
నువ్వు జనగొట్టు.
శనగపప్పు, మినపప్పు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలండి. అవి కరివేపాకు వేసుకుంటాం. తాలింపు బాగా వేగాలండి. లైట్గా పసుపు వేసుకుంటున్నామండి. సగ్గుబియ్యం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి మజ్జిగ చారు. చలవ కూడా చేస్తుందండి. ఒంట్లో వేడి ఉంటే తగ్గుతుందండి సగ్గుబియ్యం వాడితే. తాలింపు వేడి పెరుగులో పోసుకుంటే విరిగిపోద్దండి, పాడైపోయినట్టు అయిపోద్ది. అందుకని వేరే గిన్నెలోకి తీసుకున్నామండి తాలింపు. అది కొంచెం చల్లారేటప్పటికి పెరుగు వేసుకుంటున్నామండి. ఇదిగోండి పెరుగు. ఉప్పు, సాల్ట్ ఉప్పు వేసుకుంటున్నామండి. అదిగోండి ఉల్లిపాయ ముక్కలు. ఎక్కువగా ఉంటే ఉల్లిపాయ ముక్కలు బాగుంటాయండి టేస్టీగా.
వచ్చేసి.
మజ్జిగ చారు రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ చారు అండి.